Icon Ganesh sir official YouTube channel. Good afternoon everybody. మనం ఈరోజు భారతదేశ చరిత్రలో మధ్య యుగానికి సంబంధించినటువంటి అంశాన్ని చూడబోతున్నాం. ఈ భారతదేశ చరిత్రలో మనం ఏ అంశాన్ని చూడబోతున్నాం అంటే మధ్య యుగమునకు సంబంధించినటువంటి అంశాన్ని మనం చూడబోతున్నాం. ఈ మధ్యయుగ భారతదేశ చరిత్రలో మనకు ప్రధానంగా కనిపించేవి మూడే మూడు టాపిక్లు. ఒకటేమో ఢిల్లీ సుల్తాన్లు అంటున్నా, ఓకేనా. మరొకటి వచ్చేసేమో మొఘలాయిలు అని చెప్తున్నా. ఓసారి ఇది మాకు తెలుసుగా, తెలిసినట్టే ఉంటది, వీడికి వచ్చినాక తెలుస్తుంది కథ, రైట్. మొఘలాయిలు. మరొకటి వచ్చేసేమో ఈ యొక్క భక్తి ఉద్యమాలు అని చెప్తున్నా. ఏమంటున్నామండి? భక్తి ఉద్యమాలు. ఈ చరిత్రనే మనకు ఎక్కడ కనిపిస్తుందట అంటే మధ్యయుగ భారతదేశ చరిత్రలో మనకి ఇది కనిపించడం జరుగుతుంది. మరి ఇందులో మనం చూసుకోవాల్సింది ప్రధానంగా ఏ చూసుకుందాము అంటే ఈ యొక్క భారతదేశ చరిత్రలో మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటి అన్నప్పుడు మనం ఈ భారతదేశ చరిత్రలో ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటిది అంటే ఈ యొక్క ఎవరంటున్నామంటే ఢిల్లీ సుల్తాన్ల గురించి చూద్దాం. ఎవరి గురించి చూద్దాం? ఢిల్లీ సుల్తాన్. మరి ఈ ఢిల్లీ సుల్తాన్లు అనేవాళ్ళు ఎవరు, ఎంతమంది ఉంటారు అనే అంశాన్ని చూద్దాం. ఎవరంటున్నామండి? ఢిల్లీ సుల్తాన్లు అని చెప్తున్నా. మరి ఢిల్లీ సుల్తాన్లు ఎన్ని రాజ్యవంశాలు ఈ యొక్క భారతదేశాన్ని పరిపాలించినాయి, ఈ ఢిల్లీ సుల్తాన్లు ఎన్ని రాజ్యవంశాలు పరిపాలించినాయి అనే అంశాన్ని మనం చూడాలి అంటే ప్రధానంగా ఈ ఢిల్లీ సుల్తాన్లు మనకు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించారు? 1206 నుంచి 1526 సంవత్సరాల మధ్య కాలంలో ఈ ఢిల్లీ సుల్తాన్లు భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. ఓకే, మరి ఈ మధ్య కాలంలో ఎన్ని రాజ్యవంశాలు పరిపాలించినాయి అంటే 5 వంశాలు పరిపాలించడం జరిగింది అంటున్నా. అందులో ఒకటి ఏమిటి అంటే బానిస వంశము అంటున్నా. ఏ వంశము అంటున్నామండి? బానిస వంశము. వీళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించారు అంటే 1206 నుండి 1290 దాకా వీళ్ళు పరిపాలించారు. ఎవరు? ఈ యొక్క బానిస వంశీయులు అంటున్నా. సుమారుగా ఎన్ని సంవత్సరాలు పరిపాలించినారు అంటే 84 సంవత్సరాల కాలం పాటు వీళ్ళు పరిపాలించినారు. వీళ్ళ తర్వాత మనకు కనిపించేది ఎవరు అంటే ఈ యొక్క ఖిల్జీ వంశము అని చెప్తున్నా. ఏ వంశము అంటున్నా? ఖిల్జీ వంశము అని చెప్తున్నా. మరి ఖిల్జీ వంశీయులు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించారు? 1290 నుంచి వీళ్ళు 1320 దాకా పరిపాలించారు. సుమారుగా ఎన్ని సంవత్సరాలు పరిపాలించినారు అంటే 30 సంవత్సరాలు పరిపాలించారు. అతి తక్కువ కాలం భారతదేశాన్ని పరిపాలించినటువంటి రాజవంశీయులు ఎవరు అంటే ఖిల్జీ వంశీయులు అని చెప్పి మనం యాది పెట్టుకోవాలి. తక్కువ కాలం ఓవరాల్గా 30 ఏళ్ళు వీళ్ళు పరిపాలన చేసారు. ఓకేనా? నెక్స్ట్ దీని తర్వాత నేను మళ్ళీ ఎవరిని పిలుస్తున్నాను అంటే తుగ్లక్ వంశము అంటున్నా. ఏ వంశం సారు? తుగ్లక్ వంశము అని చెప్తున్నాం. మరి ఈ తుగ్లక్ వంశం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించింది? 1320 నుంచి ఎప్పటిదాకా పరిపాలించినారు అంటే వీళ్ళు యొక్క 1415 వరకు వీళ్ళు రాజ్య పరిపాలన చేసినారు. సుమారుగా ఎన్ని సంవత్సరాలు పరిపాలించినారు అంటే 95 సంవత్సరాల కాలం పాటు వీళ్ళు పరిపాలించారు. ఎక్కువ కాలం పరిపాలించిన ఈ యొక్క రాజవంశీయులు ఎవరు అంటే ఈ తుగ్లక్ వంశీయులే ఎక్కువ కాలం పరిపాలించారు, సుమారుగా 95 సంవత్సరాలు. వీళ్ళ తర్వాత వచ్చింది ఎవరు అంటే సయ్యద్ వంశీయులు అని చెప్తున్నా. మరి ఈ సయ్యద్ వంశము ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించింది అంటే చూడండి, 1415 నుండి వీళ్ళు ఎప్పటిదాకా పరిపాలించినారు అంటే ఈ యొక్క 1415 నుంచి వీళ్ళు 1400 యొక్క ఎప్పటిదాకా అంటున్నామండి, 1415 నుంచి వీళ్ళు సుమారుగా 1450 సంవత్సరాల కాలం పాటు వీరు పరిపాలించడం జరిగింది. అంటే వీళ్ళు ఎన్ని సంవత్సరాలు పరిపాలించినారంటే 35 సంవత్సరాల కాలం పాటు వీళ్ళు పరిపాలించడం జరిగింది అని చెప్తున్నాం. ఎన్ని సంవత్సరాలు అంటామండి? 35 నుంచి 37, ఇంతకంటే ఎక్కువ ఉండదు. ఇక ఈ 35 సంవత్సరాల కాలం పాటు వీళ్ళు పరిపాలించడం జరిగింది అంటున్నాం. వీళ్ళ తర్వాత వచ్చింది ఎవరు అంటే ఈ యొక్క లోడీ వంశీయులు అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? లోడీ వంశము అని చెప్తున్నాం. వీళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించినారు అంటే 1450 నుండి 1526 సంవత్సరాల కాలం పాటు వీళ్ళు రాజ్య పరిపాలన చేయడం జరిగింది అంటున్నాం. అంటే సుమారుగా వీళ్ళు ఎన్ని సంవత్సరాలు? ఒక 75 సంవత్సరాల కాలం పాటు, 76 సంవత్సరాల కాలం పాటు వీళ్ళు రాజ్య పరిపాలన చేయడం జరిగింది. సో ఈ ఢిల్లీ సుల్తాన్ను పరిపాలించినవి అంటే ఈ యొక్క భారతదేశాన్ని పరిపాలించిన ఢిల్లీ సుల్తాన్ రాజవంశాలు ఎన్ని అంటే 5 రాజవంశాలు పరిపాలించినాయి. అవి ఏంటి ఏంటి అంటే బానిస, ఖిల్జీ, తుగ్లక్, సయ్యద్ అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఓకేనా? రైట్. మరి ఈ అంశాలలో ఎక్కువ కాలం పరిపాలించింది తుగ్లక్ వంశం, తక్కువ కాలం పరిపాలించింది ఈ యొక్క ఖిల్జీ వంశం. ఓకే, ఇప్పుడు మీ అందరికి ఒక బంపర్ ఆఫర్. ఎవరైతే SI/కానిస్టేబుల్ కు ప్రిపేర్ అవుతున్నారో, మరి SI/కానిస్టేబుల్ కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను దృష్టిలో పెంచుకొని మనం ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ ను రివీల్ చేయడం జరుగుతుంది. ఏంటి సార్ ఆఫర్ అంటే కేవలం 100 రూపాయలకే ఈ యొక్క SI/కానిస్టేబుల్ ఫుల్ కోర్స్ అనేది మీకు ఆన్లైన్ వేదికగా అందించడం జరుగుతుంది. SI/కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఫుల్ కోర్సును మీకు కేవలం 100 రూపాయలకే అందిస్తున్నాం. ఈ కోర్సును పొందాలి అనుకుంటే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ఐకాన్ గణేష్ సార్ అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును మీరు పొందవచ్చు. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా డిస్క్రిప్షన్ లో ఫోన్ నంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేసి మీరు పొందవచ్చు. Thank you, thank you all of you. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు అని చెప్పి కోరుకుంటూ సదా మీ విజయాన్ని కోరుకునే మీ ఐకాన్ గణేష్ సార్. జై భారత్.